మళ్ళీ సమస్యలు ఉండదు. మనం ఎప్పుడు ఎలాగా కలిసిమెలిసినామో ఆ రకంగా మనం ఉందాం అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన మీటింగ్. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడి, congress ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతుంది, 2 సంవత్సరాల దగ్గర అవుతుంది. మరి అభివృద్ధి పేరుతో ప్రజాపాలన అనుకుంటా బయలుదేరుతుంది. ఈ దుర్మార్గం అనేది అందరూ తెలిసింది. పొద్దున్నే ఏం లేదు, ప్రతి గ్రామాలలో మట్టి కొట్టుకోవడం, ఇసుక కొట్టడం, ఏమనంటే పోలీస్ కేసు పెట్టడం, ఇటువంటి అరాచకం అనేది సృష్టి చేస్తున్నారు. మనకి ఏదికి భయపడకూడదు. ఈ విప్లవాలకు పురుడు పోసిన గడ్డ ఇది lingampeta. ఎవరిని అబ్బ కూడా ఇలాంటి మనుషులు ఉండరు, ఇబ్బంది కూడా ఇలాంటి వాళ్ళు అనుకుంటే ఏదైనా నిలబెట్టి మన చివరి తీసేంత వరకు నిలబెట్టేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి గ్రామాలు ఇవి.
హలో,
మనం భయపడరు, భయపడడం తెలుసు. అందుకే చెప్తున్నాను, మనము కలిసి కట్టుగా ఉంటే కలదు సుఖం అన్నప్పుడు మనం కలిసి ఉండాలి.
అయింది, సగం అయిపోయింది,
సమస్యలు అనేది ప్రతి వారికి వస్తాయి.
సగం సగం సగం
అయితే congress ప్రభుత్వం ఎన్నికలకు వచ్చినప్పుడు ఏంటంటే దరిదాపుగా మనం కొద్ది మెజారిటీతో ఓడిపోయినాం.
వేడదాకా అయిపోయింది.
మరి పెద్ద మెజారిటీ కాదు.
రా రా
ఏ మేధావులకు అందని అటువంటి అందలే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఓడిపోతున్నాం అని గెలుస్తున్నాం అని ఉన్నది.
మీటింగ్ ఇంకా టిఫిన్ ఉంది, ఇప్పుడే మాట్లాడుతున్నాం రా.
మేధావులు చెప్పారు, గ్రామీణ ప్రాంత ప్రజలు చెప్పారు, రైతులు చెప్పారు.
ఏంటి కాదు, ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు, మాట్లాడి రా.
ఎంతో అంతో తక్కువ మెజారిటీతోనే గెలుస్తున్నాం తప్ప ఓటమి ఎరగడు కేసీఆర్ గాని అనుకున్నాం.
ఇప్పుడే అంటే ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు.
అది అనుకోని పరిస్థితుల్లో మన అనుకోకుండా మనకు ఈ పరిస్థితి.
కిషన్ భవన్ కాదు.